ముప్పై ఏడవ వార్షికోత్సవం, ముప్పై ఏడు వసంతాలు మంచి ఆనందంతో, మంచి పిల్లలు, మంచి మనవరాలు కూడా ఇద్దరు ఇద్దరు మనవరాలు ఆల్రెడీ. ఆ విధంగా వారి ముప్పై ఏడు సంవత్సరాల వివాహ మహోత్సవం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ విచ్చేసినటువంటి ఈ యొక్క వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కూటమి గెలుపుకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు అందరికీ. అదేవిధంగా గత ఐదేళ్లలో మీరు మీ స్వేచ్ఛను హరించారు, అభద్రతతో వ్యాపారం చేశారు, భయం భయంతో గడిపారు. అందరూ కాదు, కొంతమంది. కాబట్టి అటువంటి భయాలు ఉండవు మీకు. మీ జోలికి ఎవరు రారు, నా పేరు చెప్పి వచ్చినా నా దృష్టికి తీసుకురండి. ఎవరు మీ జోలికి రావడానికి వీల్లేదు. చిలకలూరుపేటలో స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోవచ్చు. మీ జోలికి డిపార్ట్మెంట్ వచ్చినా కూడా నాకు చెప్పండి. ఆ విధంగా మీకు బెదిరింపులు ఉండటానికి వీల్లేదు. ఐదేళ్లు చాలా ఇబ్బందులు పడ్డారు కొంతమంది. కాబట్టి అటువంటి భయాలు మీకు అవసరం లేదని నేను హామీ ఇస్తా ఉన్నాను. ఆ విధంగా ఈరోజు మా రవిశంకర్ గారు వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా ఉన్నాడు. అయ్యప్ప దేవాలయం, అయ్యప్ప స్వామి దేవాలయాన్ని ప్రెసిడెంట్ గా కూడా ఉన్నారు. దాన్ని బాగా అభివృద్ధి చేశారు. ఆ విధంగా సేవా కార్యక్రమాలు, రాజకీయంగా వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా మరి ఆనాడు మా ఏదైతే మా ఏది మా ఏమన్నాడు బద్రి, ఆ రోజు ప్రోత్సాహం బద్రి. పదవి తీసుకోవాలంటే భయపడ్డారు చాలా మంది. భయపడి పార్టీలు మారిన వాళ్ళు కూడా ఉన్నారు. భయపడి పదవికి ముందు కూడా రావడానికి భయపడ్డారు. కానీ అన్నీ అధిగమించాం. అన్నీ అధిగమించి ఈ రోజు మళ్ళా మీ వ్యాపారాలు మీరు స్వేచ్ఛగా చేసుకునేటువంటి దాంట్లో రాష్ట్రమంతా కూడా వ్యాపార వర్గాలు ఆర్యవైశ్యులు ముందు వరుసలో ఉన్నారు. జగన్ పోవాలి, జగన్ ఉండకూడదనేటువంటి ఒకే ఒక్క నినాదంతో కూటమిని గెలిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్య వైశ్యులు వ్యాపార వర్గాలు ఒకే నినాదం, జగన్ ఉండకూడదు, ఈ రాష్ట్రాన్ని జగన్ పోవాలి అనే నినాదమే మొన్న ఎన్నికల్లో స్వాతంత్రం వచ్చినాక ఎప్పుడూ రానంత మెజారిటీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. చిలకలూరుపేటలో అత్యధిక మెజారిటీ స్వాతంత్రం వచ్చినాక ఇరవై నాలుగు ఎన్నికల్లో రావటం జరిగింది. అది జగన్ ఐదేళ్ల యొక్క నరకయాతన నుంచి బయటపడాలని సైకిల్ కొట్టేసి కూడా ఫ్యాన్ చేసామని చెప్పుకున్న పరిస్థితులు మీరు చూశారు. చాలా మంది సైకిల్ కేసి కూడా మేము ఫ్యాన్ చేసామన్నారు. ఎందుకు? వాళ్ళతోటి ఇబ్బందులు అని. మా కుమారి కానీ మా ప్రమీల కానీ ధైర్యంగా, ఎందుకంటే తెలుగుదేశానికి చిలకలూరుపేటలో ఆర్య వైశ్యులు ఎక్కడ నిలబెట్టినా గెలిచారు తప్ప ఓడిపోలే ఎప్పుడు. అది చిలకలూరుపేట గొప్పతనం. ఏడ వంద రెండు వందల ఓట్లు ఆర్య వైశ్యులున్నా ఆ వార్డు టీడీపీ గెలిచింది ఎప్పుడు కూడా. దాంట్లో మా కుమారి ఎనిమిదో వార్డు, ఇరవై రెండో వార్డు ప్రమీల, మూడో.
దివ్య సుబ్రహ్మణ్యం గారు, రవిశంకర్ దంపతులకు చిరు సత్కారం. రండి.